Konaseematirumala Vadapalli Venkateswara స్వామివారి ఆలయానికి రాష్ట్ర నలుమూలల నుండి భక్తులు భారీగా తరలివచ్చారు. దీంతో వివిధ సేవల ద్వారా స్వామివారికి శనివారం ఒక్కరోజు ఆదాయం 60,16,261 రూపాయి ఆదాయం సమకూరినట్లు దేవస్థానం ఉప కమిషనర్ ఈవో నల్లం సూర్యచక్రధరరావు తెలిపారు. భక్తుల రద్దీకి అనుగుణంగా క్యూలైన్లో భక్తులకు త్రాగునీరు, చంటి పిల్లలకు పాలు, బిస్కెట్లు, చంటి బిడ్డల తల్లులకు, వృద్ధులకు ఉచితంగా బ్యాటరీ కార్ల ద్వారా పార్కింగ్ నుండి గుడి వరకు వెళ్లే సదుపాయం, మెడికల్ క్యాంపులు తదితర సౌకర్యాలు అధికారులు ఏర్పాటు చేశారు. భక్తులకు ఏ విధమైన ఇబ్బంది తలెత్తకుండా సదరు ఏర్పాట్లన్నీ దేవస్థానం డిప్యూటీ కమీషనర్ నల్లం సూర్యచక్రధరరావు దగ్గరుండి పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ద్వారాలను వెడల్పు చేయడం వల్ల నేరుగా 4 లైన్ల ద్వారా దర్శనం భక్తులకు లభించిందని, 1116 టికెట్ కొనుగోలు చేసిన భక్తులకు 10 నిమిషాల్లోనూ, 200 రూపాయల టికెట్ కొనుగోలు చేసిన భక్తులకు అరగంటలోనూ దర్శనం పూర్తయిందని తెలిపారు. స్వామివారి దర్శనం చేసుకున్న భక్తులందరూ సంతృప్తి వ్యక్తం చేశారని ఆయన అన్నారు. సుమారు 70,000 నుండి పైబడి భక్తులు రావడం జరిగిందని, వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉప commissioner EO Nallam Suryachakradarao, superintendent Pulavarthi Rambabu, senior assistant Kumar, junior assistant Y Srinivas, Narayana, Nandeeswarlu, Varma, Rajababu తదితరుల ఏర్పాట్లను పర్యవేక్షించారు.
మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు శనివారం సందర్భంగా వేలాది మంది వేకువజాము నుంచి వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. వీరందరికీ కూడా స్వామివారి ఉచిత ప్రసాదం మరియు స్వామివారి నిత్యాన్నదాన ప్రసాదంలో కూడా ప్రసాద వితరణ మరి మనం చేయడం జరిగింది. మరి యొక్క కార్యక్రమంలో పసిపిల్లలకి పాలు, బిస్కెట్లు, పెద్దలకి మంచినీళ్ళని ఇవ్వడం జరిగింది. అలాగే ద్వారబంధాలు వెడల్పు చేయడం వల్ల భక్తులు సంతృప్తికరంగా జరిగింది. సమయభావం సగానికి సగం పైగా తగ్గడం జరిగింది. సుమారుగా ఈరోజు కూడా 60 లక్షల పైన దాటుతుందని అంచనా వేస్తున్నాం ఆదాయం. ఓం నమో వెంకటేశాయ.
దర్శనానికి ఎంత టైం పట్టిందా?
20 minutes.
20 minutes. ఇదివరకు ఇప్పుడు ఎంత టైం పట్టింది? ఇప్పుడు మీకు పట్టింది 5 నిమిషాలు అయిపోయింది. రైట్. రైట్. ఎన్ని వారాల నుంచి వస్తున్నారు మీరు?
అప్పుడే వారం అవుతుంది.
ఆ?
ప్రతి వారం వస్తామండి.
వస్తారు. ఏ 1116లో వస్తున్నారా?
అవునండి.
ఇదివరకు ఎంత టైం పట్టేది?
ఇదివరకు 3 గంటలు పట్టేదండి.
ఇప్పుడు
10 నిమిషాలు పట్టలేదండి. వస్తామండి.
బాగానే ఉందా?
బాగుందండి.
రైట్. రూపాయలు ఎంత టైం పట్టింది మీకు? ఇది 200, ఇది
50 రూపాయలు.
50 రూపాయలు. ఎన్ని వారాల నుంచి వస్తున్నారు? ఎన్ని వారాల నుంచి వస్తున్నారు మీరు?
ఇదే ఫస్ట్ అండి మొక్కుకున్నాను.
ఆరో వారం. ఇదివరకు ఎంత టైం పట్టేది?
ఇది వరకు మాకు 4 గంటలు పట్టింది మినిమం.
ఇప్పుడు ఈవేళ బాగానే ఉందా మీకు?
ఈవేళ 10 నిమిషాలు అయిపోయింది. బాగుంది.
Right, okay.
ఓకే, అవును, సంతోషం.
రోజుకు రోజుకు మారుతూనే ఉన్నాయండి.
ఇదివరకు ఎంత టైం పట్టింది?
చాలా టైం పట్టిందండి.
ఇప్పుడు
ఇప్పుడు చాలా సులువుగా వచ్చేస్తున్నామండి.
సరే సరే, రైట్. అంటే దారిలో ఎలా ఉంది? బాగానే ఉందా? మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? ఎంత టైం పట్టింది ఇక్కడ రావడానికి? ఒక గంట పట్టిందా? గంట, గంటన్నర, గంట. మీకు ఒక పావు గంటలో అయిపోద్ది. అరగంట పట్టింది. ఓకే. మంచినీళ్ళు అవి ఇస్తున్నారా? మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా దారిలో? ఏం లేదు. రైట్. అమ్మా, ఎంత టైం పట్టింది ఇక్కడ దాకా రావడానికి మీకు? ఒక గంట పట్టింది. రైట్. దాకా రావడానికి ఎంత టైం పట్టింది మీకు?
7ంటికి బయలుదేరండి అక్కడ. 7ంటికి బయలుదేరండి.
7, 8 గంట పట్టింది. ఇలా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
ఇలాగంటే
రైట్. మంచినీళ్ళు అవి ఇస్తున్నారా? ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? ఫ్యాన్ అవి దారిలో ఉన్నాయా? రైట్, మంచి.
ఇక్కడ నుంచి అలా ఇచ్చేసాం. ఇంకా ఇదంతా తిరగడం ఎందుకని
మళ్ళీ ఎదరద పెరుగుతుందేమో చూసుకోలే పని.
తిరిగితే తీస్తాం సార్. తిరిగితే కారం
అదే వీలైతే ఇంకో వారం
విఐపి అయిపోయిందండి మొత్తం.
ఆగిపోవటం అంటే.
టికెట్లు తక్కువ అండి.
ఇప్పుడు విఐపి లెటర్లు అట్టుకొస్తున్నారు కదా సార్, మళ్ళీ మరి 20 నిమిషాలు వెళ్ళిపోతుందండి.
అవును,
200 రూపాయల నుంచి వెళ్ళిపోయారండి వాళ్ళు. అక్కడ వెయిట్ చేసే బదులు ఆ దర్శనం అయిపోద్ది కదండి.
అదే అదే సరే. 200 ఇటు నుంచి ఎలా ఇచ్చేస్తున్నారా? బయట ఏమైనా ఉందా?
బయట ఏం లేదు సార్, బయట లేదండి.
మూమెంట్ అంతా బాగానే ఉంది కదా?
శివాలయం మేము ఎలా తిప్పాం సార్.
ఎలా? అదే వీలైతే ఇక్కడ కూడా ఏదైనా వచ్చేవారం టెంట్లో పర్మనెంట్గా సన్నంగా వేసేసుకుంటే మనకి ఇబ్బంది ఉండదు.
సార్.
ఇక్కడ నుంచి ఎలా వెళ్ళిపోతున్నారు కదా. మంచినీళ్ళు అయ్యి ఆ ఫ్లవర్ డెకరేషన్ అది తీయించేసేయండి. తీసి తీసి కింద. బాబు, మీరు ఇక్కడ నుంచి ప్రసాదంలో ఎంత టైం పట్టింది ఇక్కడ మీకు? ఇక్కడ బాబు నీకు ఎంత టైం? బాబు ప్రసాదం తీసుకోవడానికి ఎంత టైం పట్టింది ఇక్కడ నుంచి ఇలా రావడానికి మీకు?
10 నిమిషాలు పట్టింది సార్.
10 నిమిషాలు. రైట్. ప్రసాదం ఎంత టైం పట్టిందండి ఇక్కడ నుంచి ఇలా రావడానికి? ఇక్కడ నుంచి ప్రసాదానికి ఎంత టైం పట్టింది మీకు?
5 నిమిషాలు సార్.
5 నిమిషాలు.